హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను ఫ్రెండ్స్. అయితే May 6వ తేదీ మా అమ్మాయి మ్యారేజ్ డే అని చెప్పాను కదా ఫ్రెండ్స్ వీడియోస్.
చెప్పులు వేసుకోవాలి, నీకు గుర్తులేవు కదా.
కానీ అప్పుడు తీసిన వీడియోస్ అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్, అందుకని ఏమనుకోవద్దండి. ఇప్పుడు పెడుతున్నాను ఆ వీడియోస్ ఆ రోజువి, చూడండి ఫ్రెండ్స్. బాయ్. May 1వ తేదీ మా పెద్దమ్మాయి బర్త్డే అయింది కదా ఫ్రెండ్స్, అందుకని కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను. చిన్నమ్మాయి మ్యారేజ్ డే కూడా బర్త్డే అని చెప్పి చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దండి.
One chicken kebab,
అప్పుడప్పుడు హ్యాపీ బర్త్డే అని వస్తుంది, హ్యాపీ మ్యారేజ్ డే అనాల్సింది పోయి.
4 plates.
ఆ రోజైతే మా అమ్మాయి వాళ్ళు బయటికి వెళ్తాం రండి భోజనానికి అని మమ్మల్ని తీసుకెళ్లారు Birbal biryani హోటల్కి.
Mutton biryani 4 plates. 4 plates.
చూడండి ఫ్రెండ్స్, తమాషగా ఉంటుంది వీడియో. మా చిన్నదాన్ని కూడా తీసుకెళ్ళాము, చిన్నుని.
Curd rice. Curd rice తింటావా?
అది చేసే తమాషాలు చూడండి ఒకసారి.
బిర్యానీ తింటావా?
కర్డ్ రైస్ అంటే పెరగన్నం. పెరగన్నం తింటావా, బిర్యానీ తింటావా?
లెమన్
చాయే ఎగ్ పీస్ చాయ్.
ప్లేట్ కావాలి ఇంకోటి, ప్లేట్ ప్లేట్ ఇంకోటి.
చిన్ను నాన్నకి తాతయ్యకి ఏలు మీద చెప్పు, 1 2 3 చెప్పు.
టిష్యూ 1 నుంచి చెప్పాలా?
ఇది పెట్టేసి చెప్పు, చెప్పు.
1 నుంచి చెప్పు.
1 నుంచి చెప్పు, 1 ఇట్లా చెప్పు, 1 అట్ట ఫస్ట్ నుంచి ఇక్కడి నుంచి చెప్పు, ఇక్కడి
ఫస్ట్ నుంచి నాన్న,
అటు ఫస్ట్ నుంచి
నుంచి.
ఇది ఫస్ట్ నుంచి. ఇక్కడ నుంచి 1 3 ఎడా కావాలని ఒకసారి చెప్తుంది బాగా.
ఇదేమంటదంట? ఇదేమంటది? ఇది ఇది అదెవరు మా చెప్పిందా?
ఎగ్గట్టు అప్పు నేనే ఇంకెవరా.
ఒకసారి ఎంతో అంటున్నది, ఇదెవరు చెప్పారు ఈ పిల్లకి అని అనదు. ఇది తిందాం తిందాం అంటుందంట, ఇది ఎక్కడ తెచ్చి తిందాం అంటుందంట, అప్పు తెచ్చి తిందాం అంటుందంట, ఏం తెచ్చి తిందాం అంటుందంట.
ఎగ్గొట్టు
మన
మన ఇంట్లో చేసినట్టుండవు ఇవి.
కలర్ వేస్తారు.
కలర్ వేసిన బిర్యానీ తిన్నానా?
కొనుక్కొని తిను, గుచ్చుకొని.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి బర్త్డే సందర్భంగా మాకు పుట్టినరోజు ఇది మళ్ళీ వాయిస్ వివరించుకోవాల్సిందే. మళ్ళా పెట్టుకోండి.
బిర్యానీ. తెచ్చుకొని తిను.
తిరుమల వైపు మాత్రం ఎవరైనా పోతే ఉండాల రూమ్ అంటే చెప్తే, వాళ్ళకి కానీ చెప్తే ముందు అరేంజ్ చేస్తారు.
ఇది నాది. అమ్మాయి, నువ్వు తింటున్నా అసలు ఏం పుచ్చిపోయేది? వెళ్తే పార్సల్.
ఒకటి ఎక్కువైపోతుంది. ఇద్దరు షేర్ నువ్వు కొంచెం తిను.
చిన్ను సంగతి ఏందే?
అప్పుడు కర్డ్ రైస్ చెప్పారు.
పార్సల్ చెప్పారు. ఇస్తా, ఇస్తా.
భలే వస్తుంది.
పెట్టేసుకోండి.
అది పెట్టు.
ఇస్తా అమ్మమ్మ ఫోటో.
భలే వస్తున్నాయి అయ్యా.
భయ్యా.
ఇది ఇప్పుడే కదా వచ్చింది.
ఏమే?
ఫోటోకా?
ఫోటో.
నాదంతా అయిపోయింది. డ్రింక్ అంట.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, కూల్ డ్రింక్ తాగుతున్నాను అని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.